మిథున్ రెడ్డికి ఇప్పుడు నకిలీ మద్యం కేసులో ఉన్న జయచంద్రారెడ్డికి వ్యాపార భాగస్వామ్యం ఉంది అనే విషయము చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలకు ముందు తెలీదా? ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాలో అంతా కూడా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుడు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు కదా. మరి ఎన్నికలకు ముందు అతనికి టికెట్ ఏ ఆధారంతో ఇచ్చారు, దేన్ని బేస్ చేసుకొని ఇచ్చారు, దీని వెనక జరిగిన కుట్ర ఏంటి అనేది కూడా మీరు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది తప్ప ఈరోజు మీరు చీకటి ఒప్పందాల ద్వారా ఇలాంటి నీచమైన స్కాములు చేసి దాంట్లో లావాదేవీల్లో తేడా వచ్చినప్పుడు ఈరోజు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ లోపల మాత్రం మీరు చీకటి ఒప్పందాలు చేసుకొని ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు మీరిచ్చే స్టేట్మెంట్ని చూసి నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు మద్యం స్కామ్ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పీరియడ్లో జరిగిన మద్యం స్కామ్ గురించి ఆ నిందితుల్లో కీలకంగా ఉంటున్న మిథున్ రెడ్డి గారికి రిమాండ్ తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత మీకున్న చీకటి ఒప్పందాల్లో భాగంగా రిమాండ్కు పంపించినందుకు దానికి ప్రతిఫలంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఐక్యరాజ్య సమితికి వెళ్లాల్సిన ఎంపీల బృందంలో ఆంధ్రప్రదేశ్ నుండి ఇదే లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డి వెళ్లడంలో నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది అని ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న భాగస్వామిగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రతిపక్షానికి సంబంధించిన ఒక ఎంపీని ఆ బృందంలో తీసుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఉంది. తన రహస్య స్నేహితుడు పెద్దిరెడ్డికి తను అనుకూలంగా ఉన్నాడని చెప్పడానికి ఇది నిదర్శనము. గతంలో గత అనేక సంవత్సరాల నుండి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడల్లా, అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఏదో ఒక రకంగా పెద్దిరెడ్డి కుటుంబానికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు, ఏదో ఒక రకంగా కాంట్రాక్టులు అప్పచెప్తున్నారు, ఏదో ఒక రకంగా రాజకీయ లబ్ధి చేకూరుస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెద్దిరెడ్డి గారి కుటుంబం పైన, అతను చేసిన అరాచకాలపైన, అతను చేసిన అవినీతి పైన గతంలో గత పదహారు నెలల నుండి భూముల స్కాముల గురించి, దౌర్జన్యాల గురించి, అటవీ భూముల దోపిడీ గురించి, మదన ఫైల్ ఫైల్స్ గురించి అనేక రకాలుగా ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఒక్క కేసు కూడా ఫైల్ చేయని పరిస్థితి ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లోనే అనేక రకాలుగా ఒత్తిడి వస్తే లిక్కర్ స్కామ్కి సంబంధించి తప్పనిసరి పరిస్థితుల్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు తప్ప నిజంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశం అయితే.